ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
వరద బాధితులకు ఆహార పొట్లాలు, పాలు, నీరు తరలిస్తున్న ట్రాక్టర్లు పరిశీలించిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు సవితమ్మ. విజయవాడ నగరం ఫ్రూట్స్ మార్కెట్ సమీపంలో 8 ట్రాక్టర్లతో వరద బాధితుల కోసం ఆహారం పొట్లాలను తరలిస్తున్నారు. ఈ సందర్భంగా అక్కడికి వెళ్లి వరద బాధితులకు అందిస్తున్న ఆహారంను పరిశీలించిన మంత్రి సవితమ్మ అనంతరం 56వ డివిజన్లో పాత రాజేశ్వరి పేటలో ఇంటింటికి వెళ్లి ఆహార పొట్లాలు, పాలు పంపిణీ చేసిన మంత్రి సవితమ్మ బాధితుల దగ్గరికి వెళ్లి వారి యొక్క ఇళ్లను పరిశీలించారు. అనంతరం బాధితులతో మాట్లాడుతూ మీ ఇళ్లను ప్రభుత్వమే శుభ్రం చేస్తామని, ప్రభుత్వం పరంగా అన్ని విధాలుగా మీకు అందుతున్నాయా లేదా అని బాధితులు అడిగి తెలుసుకున్న మంత్రి సవితమ్మ. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కలెక్టర్ విజయ్ కుమార్, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొంతమందిని అక్కడ రాగలిగిన వాళ్ళు రమ్మంటున్నాము, లేని వాళ్ళకి కిట్లు తీసుకెళ్ళిస్తున్నాము, అదే తీసుకొస్తున్నాము, లేకపోతే కిట్లు ఇంటికి తీసుకెళ్ళిస్తున్నాము ఇవాళ నుంచి. ఇటు వెళ్తున్నాం మేడం. ఈ బ్లాక్ అయింది, ఈ బ్లాక్ లేదు మేడం, లేదు లేదు. Thank you madam.
బాబు
ఎవరు?